దక్షిణ భారతదేశంలో శ్రీ panduranga విఠలుడి దేవాలయాలు బహు కొద్దిగా ఉన్నాయి. అటువంటి అరుదైన దేవాలయాలలో ఒకటి తమిళనాడులోని శ్రీ ప్రేమికా విఠల దేవాలయం. ఆరు వందల ఏళ్లకు పైబడిన ఒక గొప్ప పురాతన దేవాలయం ఈ తమిళనాడులోని విఠలుడి ఆలయం. chennai మహానగరానికి దగ్గరగా ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో chengalpattu జిల్లా mahabalipuram నికి కల్పాకానికి దగ్గరగా ఉన్నటువంటి vittalapuram అనే గ్రామంలో ఈ అత్యంత పురాతన దేవాలయం నెలకొని ఉంది. మహారాష్ట్రలోని పండరీపురంలో కొలువైన విఠలుడిలానే ఉండే ఇక్కడి విఠలుడి మూల విగ్రహం ఈ దేవాలయం యొక్క ప్రత్యేకతను తెలుపుతుంది. అయితే పండరీపురంలో స్వామి రుక్మిణితో మాత్రమే దర్శనమిస్తే, ఇక్కడ దేవాలయంలో మాత్రం స్వామివారు రుక్మిణి సత్యభామలతో సైతంగా దర్శనమిస్తారు. ఈ దేవాలయం పదహారవ శతాబ్దంలో vijayanagara రాజుల పరిపాలన కాలంలో కట్టబడింది అని చెబుతారు. ఈ దేవాలయం vijayanagara చక్రవర్తి వద్ద మంత్రిగా పనిచేసిన కొండయ్యదేవర చోళ మహారాజా అనే panduranga భక్తుడి చేత కట్టబడింది అని చెబుతారు. ఆ పైన మొఘలుల విధ్వంసానికి గురై ఈ దేవాలయం పాడుబడిపోయింది చాలా కాలం. అటుపైన స్వామి అనుగ్రహం కలిగి మహారణ్యం శ్రీ శ్రీ మురళీధర స్వామివారు ఈ అద్భుతమైన దేవాలయాన్ని పునరుద్ధరించారు. రెండు వేల ఆరవ సంవత్సరంలో శ్రీ శ్రీ కృష్ణప్రేమి స్వామి వారిచే కుంభాభిషేకం జరిపించబడింది. ఈ దేవాలయంలోని పాండురంగడి శిల అక్కడ ఉన్న బావి నుండి వెలికితీసి ప్రతిష్ఠించబడింది అని చెబుతారు. రుక్మిణి సత్యభామ శిలలు మాత్రం కొత్తగా ప్రతిష్ఠింపబడ్డాయి. ఇక్కడ ఉన్న సంతానలక్ష్మి తాయారుకు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే పుత్రులు లేని వారికి పుత్రభాగ్యం కలుగుతుంది అని నమ్మకం. ఇక్కడ ఒకే మండపంలో శ్రీనివాస పెరుమాళ్ తాయారు, రెండవ సన్నిధిలో పెరుమాళ్ తాయారు, మూడవ సన్నిధిలో రామానుజుల వారు విశ్వక్సేనుడు కలిసి దర్శనమిస్తారు. పిల్లలు కావాలి అని కోరిక ఉన్న వారికి ఈ దేవాలయం గొప్ప పరిహార స్థలంగా నమ్మకం. ఇక్కడ ఉన్న సంతానలక్ష్మికి మనస్ఫూర్తిగా కోరుకుని పాండురంగడి సన్నిధిలో హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అన్న మహామంత్రంతో స్వామివారు తాయారులను భక్తి శ్రద్ధలతో పూజిస్తే తప్పక భక్తుల కోరికలు తీరుతాయి అని ఇక్కడ వారి నమ్మకం. ఇక్కడ ఏకాదశి తిథి విశేషం. తిరుమంజనం, నామ సంకీర్తనం విశేషంగా చేస్తారు. ఈ దేవాలయం ఉదయం ఏడు గంటల నుండి పదిన్నర వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల నుండి ఏడున్నర వరకు తెరుస్తారు.